షిరిడీవాస పాహి ప్రభో, శ్రీ సాయినాథ పాహి విభో, పరమ పరమ
మైక్ వద్దంటే లైన్లో కూర్చోడు.
పద్దెనిమిది గారికి దక్కదు నేను వస్తే, అందుకనే ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడని చూస్తారు మామూలుగా.
అవి ఎవరు తినరా చపాతి?
స్వామి స్వామి కొంచెం దీనికి పెడతారా?
ఏం దీంతో పని లేదండి. మీరు రెండు కిలో వెనకాల మెట్టు మీద ఉంచాలి లేకపోతే.
సాయినాథ్ మహారాజ్ की, ద్వారకా మాయకి, శ్రీ గురుదేవ దత్తకు. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి జయ జయ సాయి. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి.
సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో. శ్రీ గురుదేవ దత్తకు.
మైక్ ఏమండి పట్టుకో.
ఏమండి, మీరు ప్రదక్షిణ చేసేవాళ్ళు రండి. సుధాకర్ ప్రదక్షిణ చేసేవాళ్ళు మీరు రండి,
ఓం నమ శివాయ. సద్గురు సాయినాథ హౌసింగ్ బోర్డులో వేంచేస్తున్న వెంకట సాయిబాబా మందిరంలో ఈరోజు పద్నాలుగో సంవత్సరం కార్తీక మాస ఆకాశ దీపం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం కూడా నేను ఈ మొదటి పూజ నేను చేస్తాను. ఈ కార్తీక మాసం అంతా కూడా అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే శివుడి దయ వల్ల, సోమేశ్వర స్వామి దయ వల్ల, సాయిబాబా దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే భీమవరంలో ఉన్న ప్రజలందరూ భక్తులు, సాయిబాబా భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఓం సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీ మల్లినేడి సత్యనారాయణమూర్తి గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినేడి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ఈ రోజు నుండి కార్తీక మాస ఆకాశదీప పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా ఆలయ నిర్మాణకర్త మరియు చైర్మన్ అయినటువంటి శ్రీ బాబీ గారి చేతుల మీదుగా ప్రారంభమైంది. ఇక ఈ రోజు నుండి నెల రోజులు కూడా భక్తుల యొక్క ఆధ్వర్యంలో, సాయి సేవకుల ఆధ్వర్యంలో సాయంత్రం సమయంలో కార్తీక దామోదర సహిత తులసీదాత్రి సహిత ఆకాశదీప పూజా కార్యక్రమం ప్రతినిత్యం కూడా జరగబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా వచ్చి శ్రీ వెంకట సాయినాథుని, కార్తీక దామోదరుని యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణాలు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ జై సాయిరామ్.